హలో అండి, అందరికీ నమస్కారం. మీకు ఇంతకు ముందర వీడియోలో ప్రదోష వ్రతాన్ని గురించి, అంటే త్రయోదశి నాడు, శని త్రయోదశి నాడు, అంటే ఆ రోజు శని ప్రదోష వ్రతం అని చెప్పి ఎలా ఆచరించాల్సిన విధానం, పూజా విధానం, దానికి సంబంధించినటువంటి పురాణ గాథల్ని గురించి మీకు ఏదో నాకు తెలిసినంత వరకు తెలియజేశాను కదండి. ఒకవేళ మనం ఏమి చేయలేకపోయినా ఆ శివాలయంలో ఒక దీపాన్ని వెలిగించి కనీసం ఆ కథల్ని ఇదంతా విన్నా కూడా మనకి పుణ్యమే వస్తుందండి. ప్రదోష వ్రతాన్ని ఆచరించలేకపోలేదు, ఒక గుడికి వెళ్ళి మనం దాన్ని దర్శించినా కూడా, ఇప్పుడు నందీశ్వరుడికి శివుడికి అభిషేకాలు జరుగుతుంటాయి కదా, వాటిని వీక్షించినా కూడా మనకి భక్తి శ్రద్ధలతో కనుక వీక్షించి మన మనస్సును కనుక భగవంతుని మీద లగ్నం చేసినట్లయితే మనకు కూడా అంతటి ఆచరించినటువంటి సమానమైనటువంటి పుణ్యఫలాన్ని మనం పొందవచ్చు. అందులో ఈ మాఘమాసంలో స్నానం చాలా ముఖ్యమైనటువంటిది. ప్రాతకాలంలో లేచి చక్కగా స్నానాధికాల్ని ముగించి ఈ త్రయోదశి వ్రతాన్ని ఎవరికి వీలైనట్లు, మీరు రోజు కూడా చెప్తున్నారు ఎక్కడా అంటే అది కాకపోతే ఇది ఇప్పుడు రోజు అన్న ఉదయం తింటున్నాం కదండి, మళ్ళీ సాయంత్రానికి ఆకలేస్తుంది, మళ్ళీ తింటున్నాం కదా, అలాగే భగవంతుని కూడా మనం నిరంతరం ఎప్పుడు కూడా పూజించాలన్నమాట. కాబట్టి ఇంకా ఈ ప్రదోష సమయంలో శివుణ్ణి గూర్చి పఠించాల్సినటువంటి ఒక ప్రసిద్ధమైనటువంటి స్తోత్రాన్ని నేను ఇప్పుడు పఠిస్తానండి. అది శివ ప్రదోష స్తోత్రం అన్నమాట. చాలా చిన్నదే, పెద్దది కాదు. మీరు కూడా వీలైతే నేర్చుకొని పఠించండి. చాలా ఇది రేపు శనివారం రోజున కనుక ప్రదోష సమయంలో ఈ స్తోత్రాన్ని పఠించినట్లయితే ఆ పరమశివుని యొక్క అనుగ్రహాన్ని మనం సులభంగా పొందవచ్చు అన్నమాట. ఇప్పుడు ఆ స్తోత్రాన్ని నేను పఠిస్తానండి. శివ ప్రదోష స్తోత్రం అన్నమాట. తీసేసి ఆకాశశైల భవనే త్రిజగజ్జనిత్రీం గౌరీం నివేశ్య కనకాంచితరత్నపీఠే నృత్యం విధాతుమభివాంఛతి శూలపాణౌ దేవా ప్రదోష సమయేను భజంతి సర్వే వాగ్దేవీ ధృతవల్లకీ శతమభో వేణుం దధత్ పద్మజః తాలో నిద్రకరో రమా భగవతీ గేయ ప్రయోషాడ్విత విష్ణుస్సాంద్రమృదంగవాదన పటుర్దేవా సమం తాత్స్కిత సేవంతే తమనుప్రదోష సమయే దేవం మృడానీపతిం గంధర్వయక్షపతగోరగసిద్ధసాధ్య విద్యాధరామరవరాప్సరసాంగణాశ్చ ఏన్యే త్రిలోకనిలయా సహభూతవర్గాః ప్రాప్తే ప్రదోష సమయే హరపార్శ్వ సంస్థాః. ఇది చాలా చిన్న శ్లోకం అండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా భక్తి ప్రపత్తులతోటి ప్రదోష సమయంలో ఈ శివ ప్రదోష స్తోత్రాన్ని పఠించి శివుని యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.